ఆమె కారు మీద పెట్రోల్ పోసుకొని నగ్నంగా అయితే నిలబడిన సందర్భం మనం చూసాము. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అఘోరి కూడా కొన్ని రోజుల నుంచి నేను స్త్రీని స్త్రీ అని చెప్పుకొని తిరుగుతున్న అఘోరి ఈ రోజు ఒక సంచలన వీడియో అయితే బయటకు రావడం జరిగింది. అఘోరికి గడ్డం వేసారు ఉన్నట్టుగా, అదేవిధంగా ఆమె చెస్ట్కి ఏమీ లేనట్టుగా, మెల్లో రుద్రాక్షలు ధరించినట్టు, కానీ కారు మార్చింది. అదేవిధంగా ఆ బండిలో ఒక ఇద్దరు వ్యక్తులు అయితే ఉండడం జరిగింది. సో అఘోరి గెటప్ మార్చిందా లేకపోతే అఘోరికి నిజంగానే గడ్డాల మీసాలా ఉన్నాయా అని ఒక పెద్ద చర్చగానే మిగిలింది. సో ఇప్పుడైతే పక్కన ఒక వీడియో మనకి స్క్రోల్ అవుతుంది కదా, ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు అఘోరికి గడ్డాలు మీసాలు ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి. సో ఇది నిజమా ఫేక్ అన్నట్టు కూడా పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే అఘోరికి గడ్డాలు మీసాలు వచ్చాయి అన్నట్టుగా మనకి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో అఘోరియే రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది.
వచ్చేసరికి అంటే నా తమ్ముడు కాబట్టి నేను వచ్చా, వేరే వాళ్ళైతే నేను ఎందుకు వస్తా? వేరే వాళ్ళ ఇళ్ళకి వచ్చిందా? ఎవరి ఇళ్ళక ఎవరి ఇళ్ళకన్నా ఎవరితో ఒక్క మాట మాట్లాడినా?
కాదు, నువ్వు అట్లా వస్తాను అని ఇక్కడ అందరు భయపడతాను కదా, పిల్లలందరూ చూడలే కదా ఎప్పుడు అట్లా.
నేను రోడ్డు మీద అట్లా తిరగలే కదమ్మా, రోడ్డు మీద ఎప్పుడైనా తిరిగినా మీరు చూసిల్లు, ఎవరితో నన్ను మాట్లాడినా రోడ్డు మీద తిరిగినా? జస్ట్
తెలుసా వాళ్ళ కోసం
కారు దిగి వాళ్ళ ఇంట్లోకి పోయినా
ఏ నాకు తెలుసు మరి వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతం నీకు తెలుసా, వాళ్ళ నైతిక విధానం తెలుసు, నేను మాట్లాడతాను, నాకు సమాధానం ఇవ్వకపోతే అడుగు మరి.
సీను ఆగు,
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం, ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
నేను రాసిస్తా.
అది అది కావాలి నాకు, ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
నేను రాసిస్తా.
అరే ఆగన్న ఆగన్న నిమిషాలు ఆగు.
ఏ చల్ వాడుకోండి చదవండి.
అరే నిమ్మకాయలు ఇన్ని ఇన్ని పట్టుకొని పోవడం ఇంట్లోకు. ఏం చేయండి నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
ఎవరు ఇప్పుడు సార్ సార్ ఏమో చెప్పిందట మా మా అన్న ఇప్పుడు ఆ సార్ ఏం చెప్తున్నారంటే మా వాళ్ళు ఏం చేయలేదు అందుకే వచ్చాను చెప్తాను. ఇప్పుడు ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
వాళ్ళ తమ్ముడేనట కదా.
నేను ఎందుకు నిమ్మకాయలు అంటే తండ్రి నాకు ఇట్లుంది అంటే కొద్దిగా దిష్టి తీ అంటే దిష్టి తీసుకున్నా నేను. దిష్టి తీయద్దా? ఇప్పుడు ఆడబిడ్డవు నువ్వు ఉన్నావు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నేను దిష్టి తీయాలా వద్దా?
బయటికి వెళ్ళమన్నా సీనయ్య, వీడిని బయటికి వెళ్ళమన్నా.
దిష్టి తీస్తావా తీయవా? మళ్ళా మరి ఇంకా నేను పడేసిన ఇగో అదే నిమ్మకాయలు ఇప్పుడు కూడా నా దగ్గరనే ఉన్నాయి, నా బండ్లు ఎప్పుడు ఉంటాయి.
నిన్న పోయిన మనిషి అవ్వ, నిన్న పొద్దుగాల పోయిన మనిషి ఇగో ఈ టైంకి వస్తాను. కొంచెం ఏం దేశం నాని, అదే దేశం తీసుకుపోయిండు
ఇప్పుడు ఈయన ఎట్లా చెప్తాందా
ఉండాలి,
దాన్ని.
శారద ఏమంటుంది మాకు మంచిగా లేదు అందుకే పిలిపించామంటాను.
ప్రతి ఆడబిడ్డ అడుగుతుంది, భయపడుతుంది.
శారద ఏమంటుంది, శారద మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు.
మేనమామ కొడుకు అన్న మీతో ఏమన్నా మేనమామ కొడుకు అన్నాడా? ఇప్పుడు మేనమామ కొడుకు అవ్వది.
ఈ స్వామి వస్తాను కదా అని డౌట్ మాకు అంతే.
లేదు, డౌట్ క్లియర్ చేస్తున్నా కదా నువ్వు అమ్మా.
సార్ ఎందుకు మీరు మీరు- మీరు కస్టడీ లేదు సార్, నాకు అర్థమైతలేదు. వీళ్ళ సేఫ్ చేస్తారా? వీళ్ళ పంపుతారా? వీళ్ళని పంపుతారా సార్ మీరు? ఆ? అయినా మరి నువ్వేంది మరి మాట్లాడుతున్నావు?
ఆపి ఆగి ఆపి నాగు ఆపి నాగు ఆపి నాగు ఆపి నాగు.
బండి బండి కొట్ట ఏం లేదు, లవరు చుట్టాలు కాబట్టి ఇట్లా ఇట్లా.
ఏం లేదు, ఏం లేదు.
ఏ చుట్టాలు లేదు.
తెలియదు మాకు, తెలియదు తెలియదు.
అన్న నాగ నాగు.
వచ్చిన తమ్ అన్నని కాబట్టి.
నువ్వు అన్నవైతే బట్టలు వేసుకొని రావాలి. అన్నవైతే నువ్వు గిట్ల కాదా చూడు.
వాళ్ళ కోడు సార్.
వచ్చి ఆ చుట్టాన్ని ఈ చుట్టాన్ని పిలిచినా గానీ మధ్యలో కులాన్ని పిలిచినా గానీ మాట్లాడాలి.
నేను ఏ ఆడబిడ్డకి కూడా నేను పిలవలేదు. నేను డైరెక్ట్ కార్ దిగి నా వాళ్ళ ఇంట్లోకి పోయినా వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని
అవునా? వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని ఎటంటే అటు పొమ్మంటది, ఎటంటే అటు రమ్మంటది, ఏ రాత్రి అంటే అటు రమ్మంటది. వాళ్ళ అవ్వ బోకర్ రావు మరి ఇక వాడల నడవదు అట్లా. అవి వాడలు అట్లా నడవది, బోకర్తనాలు నడవయి.
ఇక్కడ ఎవరు బోకర్తనం చేయట్లేదు.
అది బోకర్తనమే అంటారు దీన్ని. దీని బోకరన్ను బోకరని కాకపోతే మంచోడు లెక్కున్నావా? ఇట్లా నిశ్శబ్దంగా తీసుకపోడు, నిశ్శబ్దంగా తీసుకొచ్చుడు.
నిశ్శబ్దంగా ఎవరు పోలే. పొద్దున్నే వచ్చా.
ఏ ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు? ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు?
కులాన్న.
ఆ, ఎవరిని అడిగి తీసుకుపోయినావు నువ్వు?
తల్లి పంపిస్తుంది అయితే పోయినా నేను.
ఏ వాడేం చేస్తాడు గాడి నాతో నన్ను ఏం చేస్తాడు?
స్వామీజీ ఒక్కసారి దయచేసి ఏమనుకోకు. మీరు సైలెన్స్ ప్లీజ్, దయచేసి.
చెప్పండి మరి.
నువ్వు ఆగు నడువు ఇంట్లో పోను.
దయచేసి, ఎందుకంటే మీకు మీకున్న మీకున్న సి- మీ భక్తి మీ స్వామి స్మరణలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు, మీరు ఎక్కడైనా మీకు చట్ట
సరే, ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరు అందరూ బట్టలు ఇవ్వన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన తర్వాత నాకు లింగం కూడా లేదు. నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము.
ఆ, మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరమమ్మా?
నీ దేవుడు భక్తుడు కావచ్చు, నేను నీ
స్వామి, స్వామి.
నేను నా తమ్ముడు గురించి వచ్చిన ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా, నేను పూజకు తెప్పించుకున్నా, మళ్ళీ దించాను. దీనికి మించి వేరే
నువ్వు పట్టుకోపో, నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు అత్త మాత్రం నీ- నువ్వు దిగు, నువ్వు మళ్ళీ
ఆగు. ఏది ఆగు, ఆగు, ఆగు.
నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు నువ్వు పట్టుకొని పో, నువ్వు పూజ
పట్టుకొని పో, నీ బా- నీ బాగానే అంటే నీ నీ ఊర్లో పట్టుకొని పోయినా నువ్వేమైనా చేసుకో.
పట్టుకొని పో.
నువ్వు అచ్చుడు రాయబారం ఇక్కడ నడవది.
లౌకిక వాళ్ళకు శిక్షణ ఉంటది, నాకు తెలుసు అది.
ఊరు గొడ్డు పోయిందా మొత్తానికి?
అంటే ఇక్కడ
లవ్ చేసుకున్న వాళ్ళ పిల్లలు ఎంతమంది మీ లెక్కనే ఉన్నారా?
ఏయ్, గాజులు గాజులు పెట్టుకొని లేరురా.
నేను పెట్టుకున్నా తండ్రి.
ఏంది? ఏంది?
నాకున్నాయి అంటున్నా నేను.
నీకున్న బడిగా నచ్చిన.
అరే ఆగు.
ఉండే బడిగా నచ్చినావు.
స్వామి చెప్పండి.
బయట ఒకసారి బయటిది.
బైక్
మీకోసం వచ్చిన స్వామి. అయితే ఏంటంటే విషయం చెప్తా అంటావా? ఏదంటే
నమస్తే, నేను మీ గోపి. బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. అఘోరి, మళ్ళీ అఘోరి పేరు స్క్రీన్ మీదకి రావడం జరిగింది. ఎందుకంటే అఘోరి హైదరాబాద్లోని ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ఆమె పెద్ద ఎత్తున నినాదాలు చేసిన రోజు ఆమెను హైదరాబాద్ నుంచి తరలించారు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా ఆమె సేమ్ ఇదే విధంగా ఆత్మార్పణ చేసుకునే విధంగా ఆమె ఒంటి ఆమె ఒంటి మీద పెట్రోల్ పోసుకునే విధంగా ఆమె కారు మీద పెట్రోల్ పోసుకొని నగ్నంగా అయితే నిలబడిన సందర్భం మనం చూసాము. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అఘోరి కూడా కొన్ని రోజుల నుంచి నేను స్త్రీని స్త్రీ అని చెప్పుకొని తిరుగుతున్న అఘోరి ఈ రోజు ఒక సంచలన వీడియో అయితే బయటకు రావడం జరిగింది. అఘోరికి గడ్డం వేసారు ఉన్నట్టుగా, అదేవిధంగా ఆమె చెస్ట్కి ఏమీ లేనట్టుగా, మెల్లో రుద్రాక్షలు ధరించినట్టు, కానీ కారు మార్చింది. అదేవిధంగా ఆ బండిలో ఒక ఇద్దరు వ్యక్తులు అయితే ఉండడం జరిగింది. సో అఘోరి గెటప్ మార్చిందా లేకపోతే అఘోరికి నిజంగానే గడ్డాల మీసాలా ఉన్నాయా అని ఒక పెద్ద చర్చగానే మిగిలింది. సో ఇప్పుడైతే పక్కన ఒక వీడియో మనకి స్క్రోల్ అవుతుంది కదా, ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు అఘోరికి గడ్డాలు మీసాలు ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి. సో ఇది నిజమా ఫేక్ అన్నట్టు కూడా పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే అఘోరికి గడ్డాలు మీసాలు వచ్చాయి అన్నట్టుగా మనకి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో అఘోరియే రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది.
వచ్చేసరికి అంటే నా తమ్ముడు కాబట్టి నేను వచ్చా, వేరే వాళ్ళైతే నేను ఎందుకు వస్తా? వేరే వాళ్ళ ఇళ్ళలోకి వచ్చిందా? ఎవరి ఇళ్ళక ఎవరి ఇళ్ళకన్నా ఎవరితో ఒక్క మాట మాట్లాడినా?
కాదు, నువ్వు అట్లా వస్తాను అని ఇక్కడ అందరు భయపడతాను కదా, పిల్లలందరూ చూడలే కదా ఎప్పుడు అట్లా.
నేను రోడ్డు మీద అట్లా తిరగలే కదమ్మా, రోడ్డు మీద ఎప్పుడైనా తిరిగినా మీరు చూసిల్లు, ఎవరితో నన్ను మాట్లాడినా రోడ్డు మీద తిరిగినా? జస్ట్
తెలుసా వాళ్ళ కోసం
కారు దిగి వాళ్ళ ఇంట్లోకి పోయినా
ఏ నాకు తెలుసు మరి వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతం నీకు తెలుసా? వాళ్ళ నైతిక విధానం తెలుసు, నేను మాట్లాడతాను, నాకు సమాధానం ఇవ్వకపోతే అడుగు మరి.
సీను ఆగు,
అన్న నువ్వు ఆగండి, నువ్వు ఆగు అన్న. ఇప్పుడు
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం. ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
నేను రాసిస్తా.
అది అది కావాలి నాకు.
నేను రాసిస్తా.
ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
అరే ఆగన్న, ఆగన్న, ఇంచు ఆగు.
ఏ చల్ వాడుకోండి చదవండి.
అరే నిమ్మకాయలు ఇన్ని ఇన్ని పట్టుకొని పోడు ఇంట్లోకు. ఏం చేయండి నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
సార్ ఏమని చెప్పిందట మా అన్న ఇప్పుడు సార్ ఏం చెప్తున్నారు, మా వాళ్ళు ఏం చేయలేదు, అందుకే వచ్చాను చెప్తాను. ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
వాళ్ళ తమ్ముడేనట కదా.
కొద్దిగా దిష్టి తీ అంటే దిష్టి తీసుకున్నా నేను. దిష్టి తీయద్దా? ఇప్పుడు ఆడబిడ్డవు నువ్వు ఉన్నావు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నేను దిష్టి తీయాలా వద్దా? దిష్టి తీస్తావా తీయవా? మళ్ళా మరి ఇంకా నేను పడేసి ఇగో అదే నిమ్మకాయలు ఇప్పుడు కూడా నా దగ్గర
మనిషి
ఇప్పుడు వీళ్ళు ఎట్లా చెప్తాను
ఏ దేశం తీసుకుపోయింది?
శారద ఏమంటాంది, మాకు మంచిగా లేదు అందుకే పిలిపించామంటాను. శారద ఏమంటాను, శారద మాట మాట మ్యాచ్ అవుతలేదు.
మేనమామ కొడుకు అన్న మీతో ఏమన్నా మేనమామ కొడుకు అన్న మేనమామ కొడుకు.
నిన్నటి ఈ సామి వస్తాను కదా అని డౌట్ మాకు, అంతే.
లేదు, డౌట్ క్లియర్ చేస్తున్నా కదా నువ్వు అమ్మా.
సార్ ఎందుకు మీరు మీరు- మీరు కస్టడీ లేదు సార్, నాకు అర్థమైతలేదు. వీళ్ళ సేఫ్ చేస్తారా? వీళ్ళ పంపుతారా? వీళ్ళని పంపుతారా సార్ మీరు? ఆ? అయినా మరి నువ్వేంది మరి మాట్లాడుతున్నావు?
ఆపు, ఆగు, ఆగి, ఆపి నాగు, ఆపి నాగు.
బండి బండి కొట్ట.
ఆపి నాగు, ఆపి నాగు.
ఏం లేదు, లవరు
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏ చుట్టాలు లేదు.
తెలియదు మాకు. తెలియదు, తెలియదు.
నన్ను నన్ను ఆగ నాగు.
వచ్చిన తమ్ అన్నని కాబట్టి.
నువ్వు అన్నవైతే బట్టలు వేసుకొని రావాలి. అన్నవైతే నువ్వు గిట్ల కాదా చూడు.
వాళ్ళ కోడు సార్.
వచ్చి ఆ చుట్టాన్ని ఈ చుట్టాన్ని పిలిచిన గానీ మధ్యలో కులాన్ని పిలిచిన గానీ మాట్లాడాలి.
నేను ఏ ఆడబిడ్డకి కూడా నేను పిలవలేదు. నేను డైరెక్ట్ కార్ దిగి నా వాళ్ళ ఇంట్లోకి పోయినా వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని
అవునా? వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని ఎటంటే అటు పొమ్మంటది, ఎటంటే అటు రమ్మంటది, ఏ రాత్రి అంటే అటు రమ్మంటది. వాళ్ళ అవ్వ బోకర్ రావు మరి ఇక వాడల నడవదు అట్లా. అవి వాడలు అట్లా నడవది, బోకర్తనాలు నడవయి.
ఇక్కడ ఎవరు బోకర్తనం చేయట్లేదు.
ఆ, అది బోకర్తనమే అంటారు దీన్ని. దీని బోకరన్ను బోకరని కాకపోతే మంచోడు లెక్కున్నావా? ఇట్లా నిశ్శబ్దంగా తీసుకపోడు, నిశ్శబ్దంగా తీసుకొచ్చుడు.
నిశ్శబ్దంగా ఎవరు పోలే. పొద్దున్నే వచ్చా.
ఏ ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు? ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు?
కులాన్న.
ఆ, ఎవరిని అడిగి తీసుకుపోయినావు నువ్వు?
తల్లి పంపించింది అయితే పోయినా నేను.
ఏ వాడేం చేస్తాడు గాడు? నాతో నన్నేం చేస్తాడు?
స్వామీజీ ఒక్కసారి దయచేసి ఏమనుకోకు. మీరు సైలెన్స్ ప్లీజ్, దయచేసి.
చెప్పండి మరి.
నువ్వు ఆగు, నడువు, ఇంట్లో పోను.
దయచేసి, ఎందుకంటే మీకు మీకున్న మీకున్న సి- మీ భక్తి మీ స్వామి స్మరణలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు, మీరు ఎక్కడైనా మీకు చట్ట
సరే, ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరందరూ బట్టలు లేవన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన తర్వాత నాకు లింగం కూడా లేదు. నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము.
ఆ, మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరమమ్మా?
నీ దేవుడు భక్తుడు కావచ్చు, నేను నీ
స్వామి, స్వామి.
నేను నా తమ్ముడు గురించి వచ్చిన, ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా, నేను పూజకు తెప్పించుకున్నా, మళ్ళీ దించాను. దీనికి మించి వేరే
నువ్వు పట్టుకోపో, నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు వస్తే మాత్రం నీ- నువ్వు దిగు, నువ్వు మళ్ళీ
అరే, ఆగు. ఏది ఆగు, ఆగు, ఆగు.
నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు నువ్వు పట్టుకొని పో, నువ్వు పూజ
పట్టుకొని పో, నీ బా- నీ బాగానే అంటే నీ నీ ఊర్లో పట్టుకొని పోయినా నువ్వేమన్నా చేసుకో.
పట్టుకొని పో.
నువ్వు అచ్చుడు రాయబారం ఇక్కడ నడవది.
లౌకిక వాళ్ళకు శిక్షణ ఉంటది, నాకు తెలుసు అది.
అర్థం
ఊరు గొడ్డు పోయిందా మొత్తానికి?
అంటే ఇక్కడ
లవ్ చేసుకున్న వాళ్ళ పిల్లలు ఎంతమంది మీ లెక్కనే ఉన్నారా?
ఏయ్! గాజులు గాజులు పెట్టుకొని లేరురా.
నేను పెట్టుకున్నా తండ్రి.
ఏంది? ఏంది?
నాకున్నాయి అంటున్నా నేను.
నీకున్న బడికే నచ్చిన.
అరే ఆగు.
నీకుండే బడికే నచ్చినావు.
స్వామి.
ఆ, చెప్పండి.
బయట ఒకసారి బయటిది.
ఆ, తీసుకో.
వాళ్ళు వాళ్ళు మీకోసం వచ్చిన స్వామి. అయితే ఏంటంటే విషయం చెప్తా అంటావా? ఏదంటే
నమస్తే, నేను మీ గోపి. బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. అఘోరి, మళ్ళీ అఘోరి పేరు స్క్రీన్ మీదకి రావడం జరిగింది. ఎందుకంటే అఘోరి హైదరాబాద్లోని ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ఆమె పెద్ద ఎత్తున నినాదాలు చేసిన రోజు ఆమెను హైదరాబాద్ నుంచి తరలించారు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా ఆమె సేమ్ ఇదే విధంగా ఆత్మార్పణ చేసుకునే విధంగా ఆమె ఒంటి ఆమె ఒంటి మీద పెట్రోల్ పోసుకునే విధంగా ఆమె కారు మీద పెట్రోల్ పోసుకొని నగ్నంగా అయితే నిలబడిన సందర్భం మనం చూసాము. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అఘోరి కూడా కొన్ని రోజుల నుంచి నేను స్త్రీని స్త్రీ అని చెప్పుకొని తిరుగుతున్న అఘోరి ఈ రోజు ఒక సంచలన వీడియో అయితే బయటకు రావడం జరిగింది. అఘోరికి గడ్డం వేసారు ఉన్నట్టుగా, అదేవిధంగా ఆమె చెస్ట్కి ఏమీ లేనట్టుగా, మెల్లో రుద్రాక్షలు ధరించినట్టు, కానీ కారు మార్చింది. అదేవిధంగా ఆ బండిలో ఒక ఇద్దరు వ్యక్తులు అయితే ఉండడం జరిగింది. సో అఘోరి గెటప్ మార్చిందా లేకపోతే అఘోరికి నిజంగానే గడ్డాల మీసాలా ఉన్నాయా అని ఒక పెద్ద చర్చగానే మిగిలింది. సో ఇప్పుడైతే పక్కన ఒక వీడియో మనకి స్క్రోల్ అవుతుంది కదా, ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు అఘోరికి గడ్డాలు మీసాలు ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి. సో ఇది నిజమా ఫేక్ అన్నట్టు కూడా పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే అఘోరికి గడ్డాలు మీసాలు వచ్చాయి అన్నట్టుగా మనకి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో అఘోరియే రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది.
వచ్చేసరికి అంటే నా తమ్ముడు కాబట్టి నేను వచ్చా, వేరే వాళ్ళైతే నేను ఎందుకు వస్తా? వేరే వాళ్ళ ఇళ్ళకి వచ్చిందా? ఎవరి ఇళ్ళ ఎవరి ఇళ్ళకన్నా ఎవరితో ఒక్క మాట మాట్లాడినా?
కాదు, నువ్వు అట్లా వస్తాను అని ఇక్కడ అందరు భయపడతాను కదా, పిల్లలందరూ చూడలే కదా ఎప్పుడు అట్లా.
నేను రోడ్డు మీద అట్లా తిరగలే కదమ్మా, రోడ్డు మీద ఎప్పుడైనా తిరిగినా మీరు చూసిల్లు, ఎవరితోనన్నా మాట్లాడినా రోడ్డు మీద తిరిగినా? జస్ట్
అమ్మా, నీకేమన్నా తెలుసా వాళ్ళ కోసం?
కారు దిగి వాళ్ళ ఇంట్లోకి పోయినా
ఏ నాకు తెలుసు మరి వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతం నీకు తెలుసా? వాళ్ళ నైతిక విధానం తెలుసా?
సీనన్న, ఆగన్న, సీనన్న, ఒక్క నిమిషం.
నాకు తెలుసు తెలుసు, నేను మాట్లాడతాను, నాకు సమాధానం ఇవ్వకపోతే అడుగు మరి.
సీను ఆగు, తొందరపడకు.
అన్న, నువ్వు ఆగన్న, నువ్వు ఆగు, అన్న చెప్పని.
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం. ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
ఆ, నేను రాసిస్తా.
ఆ, అది అది కావాలి నాకు.
నేను రాసిస్తా.
ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
అరే ఆగన్న, ఆగన్న, నిమిషాలు ఆగు.
ఏ చల్ వాడుకోండి చదవండి.
అరే నిమ్మకాయలు దేవుడు ఇన్ని ఇన్ని పట్టుకొని పోడు ఇంట్లోకు. ఏం చేయండి నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
ఎవరు ఇప్పుడు సార్ ఏమని చెప్పిండట మా మా అన్న ఇప్పుడు ఆ సార్ ఏం చెప్తున్నాడు, మా వాళ్ళు ఏం చేయలేదు, అందుకే వచ్చాను చెప్తాను. ఇప్పుడు ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
వాళ్ళ తమ్ముడేనట కదా.
కొద్దిగా దిష్టి తీ అంటే దిష్టి తీసుకున్నాను నేను. దిష్టి తీయద్దా? ఇప్పుడు ఆడబిడ్డవు నువ్వు ఉన్నావు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నేను దిష్టి తీయాలా వద్దా?
బయటికి వెళ్ళమని
దిష్టి తీస్తావా తీయవా? మళ్ళా మరి ఇంకా నేను పడేసింది ఇగో అదే నిమ్మకాయలు ఇప్పుడు కూడా నా దగ్గర
మనిషి అవ్వ, నిన్న పొద్దుగాల పోయిన మనిషి
ఇప్పుడు వీళ్ళు ఎట్లా చెప్తాందా?
ఏ దేశం తీసుకుపోయింది?
సార్ ఏమంటాంది, మాకు మంచిగా లేదు అందుకే పిలిపించామంటాను. సార్ ఏమంటాను, సార్ మాట మాట.
మేనమామ కొడుకు అన్న మీతో ఏమన్నా మేనమామ కొడుకు అన్న, మేనమామ కొడుకు
నిన్నటి ఈ సామి వస్తాను కదా అని డౌట్ మాకు అంతే.
లేదు, డౌట్ క్లియర్ చేస్తున్నా కదా నువ్వు అమ్మా.
సార్ ఎందుకు మీరు మీరు- మీరు కస్టడీ లేదు సార్, నాకు అర్థమైతలేదు. వీళ్ళ సేఫ్ చేస్తారా? వీళ్ళ పంపుతారా? వీళ్ళని పంపుతారా సార్ మీరు? ఆ? అయినా మరి నువ్వేంది మరి మాట్లాడుతున్నావు?
ఆపి ఆగి ఆపి నాగు ఆపి నాగు ఆపి నాగు ఆపి నాగు.
బండి బండి కొట్ట.
ఏం లేదు, లవరు
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏ చుట్టాలు లేదు.
మీకు తెలియదు,
తెలియదు బాబు, తెలియదు తెలియదు.
నన్ను నాగ నాగు.
వచ్చిన తమ్ అన్నని కాబట్టి.
నువ్వు అన్నవైతే బట్టలు వేసుకొని రావాలి. అన్నవైతే నువ్వు గిట్ల కాదా చూడు.
వాళ్ళ కోడు సార్.
వచ్చి ఆ చుట్టాన్ని ఈ చుట్టాన్ని పిలిచిన గానీ మధ్యలో కులాన్ని పిలిచిన గానీ మాట్లాడాలి.
నేను ఏ ఆడబిడ్డకి కూడా నేను పిలవలేదు. నేను డైరెక్ట్ కార్ దిగి నా వాళ్ళ ఇంట్లోకి పోయినా వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని
అవునా? వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని ఎటంటే అటు పొమ్మంటది, ఎటంటే అటు రమ్మంటది, ఏ రాత్రి అంటే అటు రమ్మంటది. వాళ్ళ అవ్వ బోకర్ రావు మరి ఇక వాడల నడవదు అట్లా. అవి వాడలు అట్లా నడవది, బోకర్తనాలు నడవయి.
ఇక్కడ ఎవరు బోకర్తనం చేయట్లేదు.
ఆ, అది బోకర్తనమే అంటారు దీన్ని. దీని బోకరన్ను బోకరని కాకపోతే మంచోడు లెక్కున్నావా? ఇట్లా నిశ్శబ్దంగా తీసుకపోడు, నిశ్శబ్దంగా తీసుకొచ్చుడు.
నిశ్శబ్దంగా ఎవరు పోలే. పొద్దున్నే వచ్చా.
ఏ ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు? ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు?
కులాన్న.
ఆ, ఎవరిని అడిగి తీసుకుపోయినావు నువ్వు?
తల్లి పంపించింది అయితే పోయినా నేను.
ఏ వాడేం చేస్తాడు గాడు? నాతో నన్నేం చేస్తాడు?
స్వామీజీ ఒక్కసారి దయచేసి ఏమనుకోకు. మీరు సైలెన్స్ ప్లీజ్, దయచేసి. చెప్పండి మరి.
నువ్వు ఆగు, నడువు ఇంట్లో పోను.
దయచేసి, ఎందుకంటే మీకు మీకున్న మీకున్న సి- మీ భక్తి మీ స్వామి స్మరణలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు, మీరు ఎక్కడైనా మీకు చట్టం
సరే, ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరందరూ బట్టలు లేవన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన తర్వాత నాకు లింగం కూడా లేదు. నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము.
ఆ, మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరమమ్మా?
నీ దేవుడు భక్తుడు కావచ్చు, నేను నీ
స్వామి, స్వామి, స్వామి.
నేను నా తమ్ముడు గురించి వచ్చిన, ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా, నేను పూజకు తెప్పించుకున్నా, మళ్ళీ దించాను. దీనికి మించి వేరే
నువ్వు పట్టుకోపో, నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు వస్తే మాత్రం నీ- నువ్వు దిగు, నువ్వు మళ్ళీ
ఆగు. ఏ, ఆగు, ఆగు, ఆగు.
నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు నువ్వు పట్టుకొని పో, నువ్వు పూజ
పట్టుకొని పో, నీ బండి బండి అంటే నీ నీ ఊర్లో పట్టుకొని పోయినా నువ్వేమన్నా చేసుకో.
పట్టుకొని పో.
నువ్వు అచ్చుడు రాయబారం ఇక్కడ నడవది.
లౌకిక వాళ్ళకు శిక్షణ ఉంటది, నాకు తెలుసు అది.
ఊరు గొడ్డు పోయిందా మొత్తానికి?
అంటే ఇక్కడ
లవ్ చేసుకున్న వాళ్ళ పిల్లలు ఎంతమంది మీ లెక్కనే ఉన్నారా?
ఏయ్! గాజులు గాజులు పెట్టుకొని లేరు ఈడ.
నేను పెట్టుకున్నా తండ్రి.
ఏంది? ఏంది?
నాకున్నాయి అంటున్నా నేను.
నీకున్న బడిగా నచ్చిన
అరే ఆగు.
నీకుండే బడికి నచ్చినావు.
స్వామి బయట ఒకసారి బయటిది.
ఆ, చెప్పండి. బయట.
మీకోసం వచ్చిన స్వామి. అయితే ఏంటంటే విషయం చెప్తా అంటావా? ఏదంటే
నమస్తే, నేను మీ గోపి. బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. అఘోరి, మళ్ళీ అఘోరి పేరు స్క్రీన్ మీదకి రావడం జరిగింది. ఎందుకంటే అఘోరి హైదరాబాద్లోని ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ఆమె పెద్ద ఎత్తున నినాదాలు చేసిన రోజు ఆమెను హైదరాబాద్ నుంచి తరలించారు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా ఆమె సేమ్ ఇదే విధంగా ఆత్మార్పణ చేసుకునే విధంగా ఆమె ఒంటరి ఆమె ఒంటి మీద పెట్రోల్ పోసుకునే విధంగా ఆమె కారు మీద పెట్రోల్ పోసుకొని నగ్నంగా అయితే నిలబడిన సందర్భం మనం చూసాము. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అఘోరి కూడా కొన్ని రోజుల నుంచి నేను స్త్రీని స్త్రీ అని చెప్పుకొని తిరుగుతున్న అఘోరి ఈ రోజు ఒక సంచలన వీడియో అయితే బయటకు రావడం జరిగింది. అఘోరికి గడ్డం వేసారు ఉన్నట్టుగా, అదేవిధంగా ఆమె చెస్ట్కి ఏమీ లేనట్టుగా, మెల్లో రుద్రాక్షలు ధరించినట్టు, కానీ కారు మార్చింది. అదేవిధంగా ఆ బండిలో ఒక ఇద్దరు వ్యక్తులు అయితే ఉండడం జరిగింది. సో అఘోరి గెటప్ మార్చిందా లేకపోతే అఘోరికి నిజంగానే గడ్డాల మీసాలా ఉన్నాయా అని ఒక పెద్ద చర్చగానే మిగిలింది. సో ఇప్పుడైతే పక్కన ఒక వీడియో మనకి స్క్రోల్ అవుతుంది కదా, ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు అఘోరికి గడ్డాలు మీసాలు ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి. సో ఇది నిజమా ఫేక్ అన్నట్టు కూడా పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే అఘోరికి గడ్డాలు మీసాలు వచ్చాయి అన్నట్టుగా మనకి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో అఘోరియే రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది.
వచ్చేసరికి అంటే నా తమ్ముడు కాబట్టి నేను వచ్చా, వేరే వాళ్ళైతే నేను ఎందుకు వస్తా? వేరే వాళ్ళ ఇళ్ళకి వచ్చింది, ఎవరి ఇళ్ళ ఎవరి ఇళ్ళ ఎవరితో ఒక్క మాట మాట్లాడినా
కాదు, నువ్వు అట్లా వస్తాను అని ఇక్కడ అందరు భయపడతాను కదా, పిల్లలందరూ చూడలే కదా ఎప్పుడు అట్లా.
నేను రోడ్డు మీద అట్లా తిరగలే కదమ్మా, రోడ్డు మీద ఎప్పుడైనా తిరిగినా మీరు చూసిల్లు, ఎవరితోనన్నా మాట్లాడినా రోడ్డు మీద తిరిగినా జస్ట్
అమ్మా, నీకేమన్నా తెలుసా వాళ్ళ కోసం?
కారు దిగి వాళ్ళ ఇంట్లోకి పోయినా
ఏ నాకు తెలుసు మరి వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతం నీకు తెలుసా? వాళ్ళ నైతిక విధానం తెలుసా?
సీనన్న, ఆగన్న, సీనన్న, ఒక్క నిమిషం.
తెలుసు తెలుసు, నేను మాట్లాడతాను, నాకు సమాధానం ఇవ్వకపోతే అడుగు మరి.
సీను ఆగు, తొందరపడకు.
అన్న, నువ్వు ఆగన్న, నువ్వు ఆగు, అన్న చెప్పని.
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం. ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
నేను రాసిస్తా.
ఆ, అది అది కావాలి నాకు.
నేను రాసిస్తా.
ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
అరే ఆగన్న, ఆగన్న, నిమిషాలు ఆగు.
ఏ చల్ వాడుకోండి చదవండి.
అరే నిమ్మకాయలు ఇన్ని ఇన్ని పట్టుకొని పోడు ఇంట్లోకు. ఏం చేయండి నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
ఎవరు ఇప్పుడు సార్ ఏమని చెప్పిందట మా మా అన్న ఇప్పుడు ఆ సార్ ఏం చెప్తున్నారు, మా వాళ్ళు ఏం చేయలేదు, అందుకే వచ్చాను చెప్తాను. ఇప్పుడు ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
వాళ్ళ తమ్ముడేనట కదా.
కొద్దిగా దిష్టి తీ అంటే దిష్టి తీసుకున్నా నేను. దిష్టి తీయద్దా? ఇప్పుడు ఆడబిడ్డవు నువ్వు ఉన్నావు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నేను దిష్టి తీయాలా వద్దా? దిష్టి తీస్తావా తీయవా? మళ్ళా మరి ఇంకా నేను పడేసి ఇగో అదే నిమ్మకాయలు ఇప్పుడు కూడా నా దగ్గర
మనిషి అవ్వ నిన్న పొద్దుగాల పోయిన మనిషి
ఇప్పుడు ఈయన ఎట్లా చెప్తాందా?
ఏ దేశం తీసుకుపోయింది?
సార్ ఏమంటాంది, మాకు మంచిగా లేదు, అందుకే పిలిపించామంటాను. సార్ ఏమంటాను, సార్ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు.
మేనమామ కొడుకు అన్న మీతో ఏమన్నా మేనమామ కొడుకు అన్న మేనమామ.
నిన్నటి ఈ సామి వస్తాను కదా అని డౌట్ మాకు అంతే.
లేదు, డౌట్ క్లియర్ చేస్తున్నా కదా నువ్వు అమ్మా.
సార్ ఎందుకు మీరు మీరు- మీరు కస్టడీ లేదు సార్, నాకు అర్థమైతలేదు. వీళ్ళ సేఫ్ చేస్తారా? వీళ్ళ పంపుతారా? వీళ్ళని పంపుతారా సార్ మీరు? ఆ? అయినా మరి మరి నువ్వేంది మరి మాట్లాడుతున్నావు?
ఆపి ఆగి ఆపి నాకు ఆపి నాకు ఆపి నాకు ఆపి నాకు.
బండి బండి కొట్ట.
ఏం లేదు, లవరు చుట్టాలు ఇట్లా ఇట్లా.
ఏం లేదు, ఏం లేదు. ఏం లేదు, ఏం లేదు.
ఏ చుట్టాలు లేదు.
మీకు తెలియదు.
తెలియదు మాకు. తెలియదు, తెలియదు.
నన్ను నాగ నాకు
వచ్చిన తమ్ అన్నని కాబట్టి.
నువ్వు అన్నమైతే బట్టలు వేసుకొని రావాలి. అన్నమైతే నువ్వు గిట్ల కాదా చూడు.
వాళ్ళ కోడు సార్.
వచ్చి ఆ చుట్టాన్ని ఈ చుట్టాన్ని పిలిచిన గానీ మధ్యలో కులాన్ని పిలిచిన గానీ మాట్లాడాలి.
నేను ఏ ఆడబిడ్డకి కూడా నేను పిలవలేదు. నేను డైరెక్ట్ కార్ దిగి నా వాళ్ళ ఇంట్లోకి పోయినా వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని
అవునా? వాళ్ళ అవ్వ పర్మిషన్ తీసుకొని ఎటంటే అటు పొమ్మంటది, ఎటంటే అటు రమ్మంటది, ఏ రాత్రి అంటే అటు రమ్మంటది. వాళ్ళ అవ్వ బోకర్ రావు మరి ఇక వాడల నడవదు అట్లా. అవి వాడలు అట్లా నడవది, బోకర్తనాలు నడవయి.
ఇక్కడ ఎవరు బోకర్తనం చేయట్లేదు.
ఆ, అది బోకర్తనమే అంటారు దీన్ని. దీని బోకరన్ను బోకరని కాకపోతే మంచోడు లెక్కున్నావా? ఇట్లా నిశ్శబ్దంగా తీసుకపోడు, నిశ్శబ్దంగా తీసుకొచ్చుడు.
నిశ్శబ్దంగా ఎవరు పోలే. పొద్దున్నే వచ్చా.
ఏ ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు? ఏ కులాన్ని అడిగి తీసుకుపోయినావు?
కులాన్న.
ఆ, ఎవరిని అడిగి తీసుకుపోయినావు నువ్వు?
తల్లి పంపిస్తున్నట్టు పోయినా నేను.
ఏ వాడేం చేస్తాడు గాడి నాతో నన్నేం చేస్తాడు?
స్వామీజీ ఒక్కసారి దయచేసి ఏమనుకోకు. సైలెన్స్ ప్లీజ్, దయచేసి
చెప్పండి మరి.
నువ్వు ఆగు నడువు ఇంట్లో పోను.
దయచేసి, ఎందుకంటే మీకు మీకున్న మీకున్న సి- మీ భక్తి మీ స్వామి స్మరణలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు, మీరు ఎక్కడైనా మీకు చట్టం
సరే, ఇప్పుడు మీరు అట్లా అన్నారు కదా, మీరు అందరూ బట్టలు లేవన్నారు కదా, నేను చెప్తున్నా కదా, నన్ను దిగిన తర్వాత నాకు లింగం కూడా లేదు. నేను అదే శివుడి గురించి అర్పణ చేసిన.
ఉంటే ఉండు బాబు, నేను అద్దంటలేము.
ఆ, మళ్ళా నా గురించి మీకు అదంతా అవసరం అమ్మా.
నీ దేవుడు భక్తుడు కావచ్చు, నేను నీ గురించి
స్వామి, స్వామి, స్వామి.
నేను నా తమ్ముడు గురించి వచ్చిన ఆ తల్లి పర్మిషన్ తీసుకున్నా, నేను పూజకు తెప్పించుకున్నా, మళ్ళీ దించాను. దీనికి మించి వేరే
నువ్వు పట్టుకోపో, నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు అత్త మాత్రం నీ- నువ్వు దిగు, నువ్వు మళ్ళీ
ఆగు. ఏది ఆగు, ఆగు, ఆగు.
నువ్వు మళ్ళీ రావద్దు. నువ్వు నువ్వు పట్టుకొని పో, నువ్వు పూజ
పట్టుకొని పో, నీ బండి బండి అంటే నీ నీ ఊర్లో పట్టుకొని పోయినా నువ్వేమైనా చేసుకో. నువ్వు అచ్చుడు రాయబారం ఇక్కడ నడవది.
లౌకిక వాళ్ళకు శిక్షణ ఉంటది, నాకు తెలుసు అది.
ఊరు గొడ్డు పోయిందా మొత్తానికి?
అంటే ఇక్కడ
లవ్ చేసుకున్న వాళ్ళ పిల్లలు ఎంతమంది మీ లెక్కనే ఉన్నారా?
ఏయ్! గాజులు గాజులు పెట్టుకొని లేరురా.
నేను పెట్టుకున్నా తండ్రి.
ఏంది? ఏంది?
నాకున్నాయి అంటున్నా నేను.
నీకున్నా బడిగా నచ్చిన
అరే ఆగు.
ఉండే బడికి నచ్చినావు.
స్వామి చెప్పండి.
బయట ఒకసారి బయటిది.
బయట
మీకోసం వచ్చిన స్వామి. అయితే ఏంటంటే విషయం చెప్తా అంటావా? ఏదంటే
నమస్తే, నేను మీ గోపి. బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. అఘోరి, మళ్ళీ అఘోరి పేరు స్క్రీన్ మీదకి రావడం జరిగింది. ఎందుకంటే అఘోరి హైదరాబాద్లోని ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ఆమె పెద్ద ఎత్తున నినాదాలు చేసిన రోజు ఆమెను హైదరాబాద్ నుంచి తరలించారు. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా ఆమె సేమ్ ఇదే విధంగా ఆత్మార్పణ చేసుకునే విధంగా ఆమె ఒంటి ఆమె ఒంటి మీద పెట్రోల్ పోసుకునే విధంగా ఆమె కారు మీద పెట్రోల్ పోసుకొని నగ్నంగా అయితే నిలబడిన సందర్భం మనం చూసాము. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అఘోరి కూడా కొన్ని రోజుల నుంచి నేను స్త్రీని స్త్రీ అని చెప్పుకొని తిరుగుతున్న అఘోరి ఈ రోజు ఒక సంచలన వీడియో అయితే బయటకు రావడం జరిగింది. అఘోరికి గడ్డం వేసారు ఉన్నట్టుగా, అదేవిధంగా ఆమె చెస్ట్కి ఏమీ లేనట్టుగా, మెల్లో రుద్రాక్షలు ధరించినట్టు, కానీ కారు మార్చింది. అదేవిధంగా ఆ బండిలో ఒక ఇద్దరు వ్యక్తులు అయితే ఉండడం జరిగింది. సో అఘోరి గెటప్ మార్చిందా లేకపోతే అఘోరికి నిజంగానే గడ్డాల మీసాలా ఉన్నాయా అని ఒక పెద్ద చర్చగానే మిగిలింది. సో ఇప్పుడైతే పక్కన ఒక వీడియో మనకి స్క్రోల్ అవుతుంది కదా, ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు అఘోరికి గడ్డాలు మీసాలు ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి. సో ఇది నిజమా ఫేక్ అన్నట్టు కూడా పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే అఘోరికి గడ్డాలు మీసాలు వచ్చాయి అన్నట్టుగా మనకి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో అఘోరియే రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది.
వచ్చేసరికి అంటే నా తమ్ముడు కాబట్టి నేను వచ్చా, వేరే వాళ్ళైతే నేను ఎందుకు వస్తా? వేరే వాళ్ళ ఇళ్ళలోకి వచ్చిందా? ఎవరి ఇళ్ళ ఎవరి ఇళ్ళ ఎవరితో ఒక్క మాట మాట్లాడినా?
కాదు, నువ్వు అట్లా వస్తాను అని ఇక్కడ అందరు భయపడతాను కదా, పిల్లలందరూ చూడలే కదా ఎప్పుడు అట్లా.
నేను రోడ్డు మీద అట్లా తిరగలే కదమ్మా, రోడ్డు మీద ఎప్పుడైనా తిరిగినా మీరు చూసిల్లు, ఎవరితోనన్నా మాట్లాడినా రోడ్డు మీద తిరిగినా? జస్ట్
అమ్మా, నీకేమన్నా తెలుసా వాళ్ళ కోసం?
కారు దిగి వాళ్ళ ఇంట్లోకి పోయినా
ఏ నాకు తెలుసు మరి వాళ్ళ కోసం, వాళ్ళ సిద్ధాంతం నీకు తెలుసా? వాళ్ళ నైతిక విధానం తెలుసా?
సీనన్న, ఆగన్న, సీనన్న, ఒక్క నిమిషం.
తెలుసు నేను మాట్లాడతాను, నాకు సమాధానం ఇవ్వకపోతే అడుగు మరి.
సీను ఆగు, తొందరపడకు ఆగు.
అన్న నువ్వు ఆగన్న, నువ్వు ఆగు అన్న చెప్పని.
ఏం సార్ ఏం మాట్లాడాలి నాకు అర్థం కాదు. మాకేమైనా అవుతుందా? ఆయన ఆయన గ్యారంటీ సంతకం తీసుకుంటాం. ఆయన ఆయన పేపర్ రాసిస్తాడు.
ఆ, నేను రాసిస్తా.
ఆ, అది అది కావాలి నాకు.
నేను రాసిస్తా.
ఈ బస్తీ కోసం నాకు కావాలి అది.
అరే ఆగన్న, ఆగన్న, నిమిషం ఆగు.
ఏ చల్ వాడుకోండి చదవండి.
అరే నిమ్మకాయలు ఇన్ని ఇన్ని పట్టుకొని పోడు ఇంట్లోకు. ఏం చేయండి నిమ్మకాయలు ఎందుకు పట్టుకోపోయి?
ఇప్పుడు సార్ ఏమని చెప్పిందట మా మా అన్న ఇప్పుడు ఆ సార్ ఏం చెప్తున్నారు, మా వాళ్ళు మంచిగా లేరు, అందుకే వచ్చాను చెప్తాను. ఆ మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు అన్న.
వాళ్ళ తమ్ముడేనట కదా.
కొద్దిగా దిష్టి తీ అంటే దిష్టి తీసుకున్నా నేను. దిష్టి తీయద్దా? ఇప్పుడు ఆడబిడ్డవు నువ్వు ఉన్నావు, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నేను దిష్టి తీయాలా వద్దా? దిష్టి తీస్తావా తీయవా? మళ్ళా మరి ఇంకా నేను పడేసింది ఇగో అదే నిమ్మకాయలు ఇప్పుడు కూడా నా దగ్గర.
ఇప్పుడు ఈయన ఎట్లా చెప్తాడా?
అదే దేశం తీసుకుపోయింది.
శారద ఏమంటుంది, మాకు మంచిగా లేదు అందుకే పిలిపించామంటాను. శారద ఏమంటాను, శారద మాట ఈ మాట మ్యాచ్ అవుతలేదు.
మేనమామ కొడుకు అన్న మీతో ఏమన్నా మేనమామ కొడుకు అన్న మేనమామ కొడుకు.
నిన్నటి ఈ.